నమస్తే. ఈ ఎపిసోడ్లో డెర్మటైటిస్ గురించి చెప్పుకుందాము. కొంతమంది పేషెంట్స్లో చర్మం పైన దద్దుర్లాగా పొడిగా ఉండడము మరియు దురద పెట్టడము లాంటి సమస్యలతో పాటు చలికాలంలో ఎక్కువ పగుళ్ళు చూస్తుంటాము. దీన్నే స్కిన్ ఇన్ఫ్లమేషన్ అంటారు. ఇది ఎన్నో రకాలు ఉంది. Contact dermatitis, atopic dermatitis, seborrheic dermatitis, stasis dermatitis మరియు నమ్మార్ డెర్మటైటిస్. కాంటాక్ట్ డెర్మటైటిస్లో సబ్బులు, కాస్మెటిక్స్ పడకపోవడము, ఎటోపిక్లో చిన్నపిల్లల్లో ఎలర్జిక్ రియాక్షన్స్ లాంటి స్వభావం ఉన్న వారిలో ఎటోపిక్ డెర్మటైటిస్ చూస్తుంటాము. సెబోరిక్లో తలపైన డాండ్రఫ్ పెచ్చులు పెచ్చులుగా ఏర్పడుతుంది, దీన్నే సెబోరిక్ డెర్మటైటిస్ అంటారు. స్టాసిస్ డెర్మటైటిస్ అంటే సర్క్యులేషన్ సరిగ్గా అవ్వకపోవడము, ఎక్కువగా కాళ్ళలో చూస్తుంటాము. దానివల్ల ఎగ్జిమా అనేది ఏర్పడుతుంది. మరియు నమ్మార్ డెర్మటైటిస్ కొంతమందిలో రౌండ్గా స్కిన్ ఇన్ఫ్లమేషన్ అనేది చూస్తుంటాము, దాన్నే నమ్మార్ డెర్మటైటిస్ అంటారు. దీనికి పాటించాల్సిన సూచనలు ఎలర్జిక్ ప్రోడక్ట్స్ని అవాయిడ్ చేస్తూ, ఎలర్జీస్ నుంచి దూరంగా ఉంటూ, మరియు ఆహార నియమాల్లో వాటర్ ఇంటేక్ ఎక్కువ తీసుకుంటూ, స్ట్రెస్ని అవాయిడ్ చేస్తూ, మన హోమియోపతిక్ ట్రీట్మెంట్లో డాక్టర్ పర్యవేక్షణలో మెజీరియము, నాట్రమోర్, పెట్రోలియం లాంటి మెడిసిన్స్తో పాటు కాన్స్టిట్యూషనల్ మెడిసిన్ ఇవ్వడం జరుగుతుంది. ధన్యవాదాలు.